Vithika Sheru ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అక్కర్లేదు. మొదట చిన్నగా సీరియల్స్ నుంచి తన కెరియర్ని స్టార్ట్ చేసి హీరోయిన్గా వెండితెర మీద కూడా మెరిసింది. ఆ తర్వాత బిగ్ బాస్తో మంచి ఫాలోయింగ్ తెచ్చుకొని ఇప్పుడు కాంటెంట్ క్రియేటర్గా తన సత్తా చాటుకుంటోంది వితిక. ఒకవైపు వర్క్ లైఫ్ని, మరోవైపు ఫ్యామిలీ లైఫ్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉంది. వరుణ్, వితికాలు కొంతకాలం తమ కెరియర్స్ పరంగా స్ట్రగుల్ అయినప్పటికీ ఇప్పుడు మాత్రం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో సత్తా చాటుకుంటున్నారు. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే వితిక ఈ రోజు తన అభిమానులందరికీ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేస్తూ సర్ప్రైజ్ ఇచ్చింది. ప్రస్తుతం Vithika షేరు నార్త్ కాలిఫోర్నియాలో ఉంది. ఇంతకీ ఆమె షేర్ చేసిన గుడ్ న్యూస్ ఏంటి అంటే, త్వరలో వితిక ఒక ప్రాజెక్ట్తో రాబోతున్నారట. "New beginning shoot diaries finally" అంటూ అప్డేట్ ఇచ్చింది. కానీ ఆ ప్రాజెక్ట్ వెబ్ సిరీసా, సినిమానా అనే క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఆ పోస్ట్ చూసిన వారందరూ వితికాకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Vithika షేరు షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది.